నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు మరి మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ యొక్క స్పందన, మీ యొక్క అభిప్రాయాలు మాకు తెలియచేయండి. మీ అందరి కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీలో చాలామంది ఫోన్ చేసి మీ యొక్క అభిప్రాయాలు తెలియచేస్తున్నారు. అందుకు ప్రభువుని మేము స్తుతిస్తూ ఉంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మరి మీ యొక్క కుటుంబస్తులకి, మీ స్నేహితులకి మీరు పరిచయం చేయండి. యూట్యూబ్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు మీరు చూడవచ్చు. అలాగే ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాల కోసం మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు వందనాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావలసిన వర్తమానం మీరు దయచేయండి. ప్రభువా, నీ వాక్యమనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే అని మనం గమనించాలి. వివాహం ఎప్పుడో మనకు తెలియదు, ప్రభు రాకడ మనకు ఎప్పుడో తెలియదు. మనమందరం కూడా దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడే వారముగా ఉండాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం ధ్యానం చేస్తూ మరి యోబు గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించుకుని యెడల నీవు అభివృద్ధి పొందుదవు అని వాక్యం మాట్లాడుతుంది. కనుక మన గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకుంటూ వచ్చాం.
మొదటిది మన శరీరము ఒక గుడారం. మన శరీరంలో ఉండే గుడారాన్ని దురాశ, దురాలోచన, కోపము, ఈర్ష్య, పగ, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా మనం తొలగించుకోవాలి. మన శరీరము దేవుని మందిరం అనే వాక్యం మనకి చెప్తుంది. కనుక మన శరీరాన్ని దేవుని మందిరముగా మలుచుకోవాలి. ప్రియులరా, మన శరీర అవయవాల్ని దేవునికి నీతిగా సాధనాలుగా వాడబడాలి. ఈ శరీరం ముగించబడిన తర్వాత దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు అని మనం నేర్చుకుంటూ వచ్చాం. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు. మన ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని తొలగించుకోవాలి. మనది కానిది ఏదైనా వస్తువు కానీ ధనము కానీ ఏదైనా మన ఇంటిలో ఉంటే అది దుర్మార్గం, దానిని మనం తీసివేయాలి. అక్రమం చేసి, అన్యాయం చేసి, మోసం చేసి, దగా చేసి, లంచాలు తీసుకొని, వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించుకున్నది ఏది కూడా మన ఇంట్లో ఉండకూడదని వాక్యం మనకి ఖచ్చితంగా తెలియచేస్తుంది. ఆ దుర్మార్గం మన ఇంట్లో ఉన్నంతకాలం కూడా మనకి మరి నెమ్మది ఉండదు, మనకి తీరని వేదన, దుఃఖమే కలుగుతుంది. అది మనకి శాపగ్రస్తంగా మారుతుందని మనం మర్చిపోకూడదు. గమనించండి ప్రియులారా, దేవుడు మన కోసం పరలోకంలో మరి నివాసాలు ఏర్పాటు చేస్తున్నాడు. కనుక ఈ గుడారాన్ని మొదలు పెట్టి ప్రభువుతో ఉండడానికి మనం ఆ స్థ ఆయనతో ఉండే స్థలానికి వెళ్ళడానికి మనం ఇష్టపడుతూ ఉండాలి. గమనించండి, మూడవ గుడారము దేవుని యొక్క మందిరం అని మనం నేర్చుకున్నాం. మూడవ గుడారం దేవుని మందిరము. దేవుడు ఆశించేది ఏంటంటే తన మందిరములో పరిశుద్ధత ఉండాలి. దేవా, ఎన్నటన్నిటికీ పరిశుద్ధతయే నీ మందిరానికి అనుకూలమని వాక్యం చెప్తుంది. కనుక దేవుని మందిరములో పరిశుద్ధత లేకుండా ఎన్ని హంగులు ఉన్నా, ఎంత అందంగా కనిపించినా, ఎన్ని వసతులు ఉన్నప్పుడు కూడా అది వ్యర్థమని మనం గమనించాలి. దేవుని పరిశు మందిరంలోని పరిశుద్ధతను మనం పాడు చేస్తున్నాం. ప్రియులరా, దేవుని మందిరము నా జ నా ప్ర నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని చెప్పాడు. కనుక దేవుని మందిరం ప్రార్థనా మందిరముగా ఉండాలి, కానీ దానిని దొంగలుగా చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. దేవుని మందిరములో దేవుని క్రమం జరగాలి, దేవుని పద్ధతి జరగాలి. కనుక మానవుల పద్ధతులు ఈనాడు దేవుని మందిరాల్లో వచ్చి మరి దేవుని యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిగిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. దేవుడు తన తనకంటూ ఒక క్రమం ఏర్పాటు చేశాడు. ఆ క్రమం ప్రకారంగా దేవుని మందిరములో దేవుని ఆరాధించడం కానీ, స్తుతించడం కానీ, గణపరచడం కానీ, వాక్య పరిచర్య చేయడం కానీ, వేరే కార్యక్రమాలు చేయడం కానీ అంతా కూడా దేవుని పద్ధతిలోనే జరగాలి. మానవ పద్ధతులు దేవుని మందిరంలో పనికిరావు.
అని వాక్యం మనకి చెప్తుంది. మూడవ గుడారమైనటువంటి దేవుని మందిరము మరి ఈనాడు దేవునికి ఇవ్వాల్సిన కానుకలు ఇవ్వకోకుండా దేవుని మందిరాన్ని దొంగల గుహగా మారుస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. దావీదు అన్నాడు, ప్రియులారా, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని చెప్పాడు. దావీదు తన మరి ఉద్దేశం తెలియచేస్తే ఏమంటాడంటే, నేనైతే నా మట్టుకైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని చెప్పాడు. ఇది గతించిన ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. దా పచ్చని ఒలీవ చెట్టుని మనం రెండు భాగాలుగా ధ్యానం చేస్తున్నాం. అది పచ్చని చెట్టు, రెండవ భాగం ఏంటంటే అది ఒలీవ చెట్టు. కనుక దేవుని మందిరములో మనం పచ్చని చెట్ల వలె ఉండాలి. దేవుని మందిరములో నీవు నేను పచ్చదనము కలిగినటువంటి చెట్ల వలె ఉండాలి. ఒక చెట్టు ఎప్పుడు పచ్చదనంగా ఉంటుంది అనేది కూడా మనం ధ్యానం చేసాం. దేవుని మందిరానికి వెళ్తున్న నీవు దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టులాగా ఎలా ఏ విధంగా ఉండగలుగుతావంటే ప్రియులరా, నీవు ఏ సంఘములో, నీవు ఏ సంఘ సహవాసములో నీవు రక్షించబడ్డావో, ఏ దైవజనుడైతే నీ రక్షణ కోసం ప్రార్థిస్తాడో, నువ్వు మార్పు చెందాలి, మారు మనసు పొందాలని ఏ దైవజనుడైతే నీ కోసం కన్నీరు కార్చి ప్రార్థించాడో, ఏ దే ఏ దైవజనుడైతే నీకు వాక్యం చెప్పి మారు మనసుకు నడిపించి రక్షణలోనికి నడిపించాడో, ఆ యొక్క సహవాసములో నీవు స్థిరముగా ఉండాలి. అది అపోస్తుల ఆది సంఘం అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉన్నారు. ఏ బోధన బట్టి ఆ యొక్క విశ్వాసులు రక్షించబడ్డారో ఆ సంఘములోనే వారు స్థిరముగా ఉన్నారు. నీవు నేను మరి రక్షించబడినటువంటి సంఘములోనే మరి స్థిరముగా ఉండాలి. అప్పుడే ఆ బోధ మనకి అనుకూలంగా ఉంటుంది. ప్రియులరా, ఈనాడు మరి సంఘాలు మరి విడిచిపెట్టి ఎన్నెన్నో సంఘాలకు వెళ్తున్న పరిస్థితి ప్రజలను మనం చూస్తున్నాం. నీ దైవజనుడు నీ కోసం ప్రార్థన చేశాడు, నీ కుటుంబం కోసం, నీ క్షేమం కోసం, మరి ముఖ్యంగా నీ ఆత్మ రక్షణ కొరకు, నీ మారు మనసు కోసం ఎన్ని రాత్రుల నిద్ర లేకుండా నీ కోసం ప్రార్థించడం నీకు తెలిసిన ఈనాడు నువ్వు రక్షించబడ్డావంటే నీ దైవజనుడు కార్చిన కన్నీరు. కనుక అటువంటి సహవాసంలో నీవు కొనసాగుతూ ఉండాలి. అయితే గమనించాల్సింది ఏంటంటే, మరి కొన్ని కొన్ని సందర్భాల్లో మరి ఉద్యోగ రీత్యా కానివ్వండి, వ్యాపార రీత్యా కానివ్వండి, మరి విద్యా విషయంలో కానివ్వండి, వేరే వేరే కారణాల వల్ల మరి ఆ గ్రామాన్ని, ఆ పట్టణాన్ని వదిలిపెట్టి వేరే స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. అప్పుడు నీ యొక్క సహవాసాన్ని వదిలిపెట్టవలసిన పరిస్థితి వస్తుంది. గమనించాల్సింది ఏంటంటే, నువ్వు ఏ మరి గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఉన్నావో ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రియులరా, మరి దేవుని వాక్యము ప్రకారంగా వాక్యానుసారంగా నడి నడిపించబడే సహవాసం, బైబిల్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించే సహవాసంలోకి నీవు వెళ్ళాలి. ఈనాడు ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ ప్రతి వీధికి ఒక్కొక్క చర్చి ఉంది. ఎంతోమంది సేవకులు పరిచర్య చేస్తున్నారు, కానీ వారు చేసే పరిచర్య అందరూ కూడా ఒకే విధంగా దేవుని సేవ చేయడం లేదు, అందరూ కూడా ఒకే విధంగా బోధించడం లేదు. ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వారు వాక్యాన్ని బోధిస్తున్న కాలంలో మనం ఉన్నాం. అబద్ధ బోధకులు ప్రజల్ని ఆకర్షిస్తూ లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా ప్రజల్ని ఆకర్షిస్తూ ఈనాడు బోధిస్తున్న పరిస్థితులు మనం సంఘాల్లో చూస్తున్నాం. కానీ నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసిగా నీవు కొనసాగాలంటే, నీ ఆత్మీయ జీవితం పచ్చగా ఉండాలంటే ఏ సహవాసం అయితే వాక్యానుసారంగా నడిపించబడుతుందో, ఏ సహవాసములైతే మరి సత్యాన్ని బోధిస్తున్నారో ఆ సహవాసంలోకి వెళ్ళడం నీవు మంచిదని మనం గమనిస్తూ ఉండాలి. గమనించండి ప్రియులరా, నీవు నేను దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్ల వలె ఉండాలి. వాక్యంలో మనం బలపడుతూ ఉండాలి, వాక్యంలో మనం స్థిరపరచబడుతూ ఉండాలి. ప్రియులరా, దేవునిలో మనం ఎదుగుతూ ఉండాలి. కనుక ఈనాడు సంఘాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే, విశ్వాసులు చేస్తున్న పరిస్థితులు ఏంటంటే, సేవకుడు వాక్యానుసారంగా బోధిస్తున్నప్పుడు ప్రియులరా మరి తప్పిదాల్ని ఎత్తి చూపిస్తూ ఉంటున్నప్పుడు, ఒక వ్యక్తిలో ఉండేటువంటి తప్పిదాన్ని ఎత్తి చూపించి వాక్యం ద్వారా ఎత్తి చూపించి గద్దిస్తూ ఉంటున్నప్పుడు విన్న వాళ్ళకి కొంతమందికి మరి బాధ కలుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అరే నా గురించి ఆయన చెప్పాడు అని చెప్పి వారు ఇక్కడ ఉంటే ఇలాగే ఆయన బోధిస్తాడు, నేను చేసే తప్పిదాలన్నీ కూడా ఎత్తి చూపిస్తాడు, నా కోసమే చేస్తున్నాడని చెప్పి వారు దే పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడకుండా ప్రియులారా, దేవుని సేవకుడు ప్రేరేపణ బట్టి ఆ యొక్క వాక్యం చెప్పినప్పుడు నీలో ఉండే లోపాలు, నీలో ఉండే తప్పిదాలు ఎత్తి చూపించినప్పుడు నీవు సరి చేసుకోవడం మంచి. అంతేకాని సంఘంలో మరి ఇలాగే ఉంటుంది అని మనం అనుకోకూడదు. వాక్యం ఏం చెప్తుందంటే దిద్దుబాటు చేయబడాలి. మీరు వాక్యం ఏం చెప్తుందంటే దిద్దుబాటు నీకు అసహ్యము కదా అంటున్నాడు. నువ్వు దొంగను చూసినప్పుడు దొంగతో ఏకీభవిస్తూ ఉంటున్నా. కనుక మనం దిద్దుబాటు కోసం మనం మందిరానికి వెళ్ళాలి. దేవుడు మనకు తెలియవు, మనం చేసే తప్పిదాలు మనకు తెలియకపోవచ్చు. ఒకవేళ తెలిసినా వాటిని మనం మరుగు చేసేస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎత్తి చూపిస్తున్నప్పుడు ప్రియుల దేవుని సేవకుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు సరి చేసుకునేవాడుగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి, పోనీ ఆ సహవాసాన్ని వదిలిపెట్టి ఇంకో సహవాసానికి వెళ్ళావు, అక్కడ కూడా అదే వాక్యం వస్తుంది.
అక్కడ కూడా దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉంటాడు. అలాగే ఎంతకాలం ఆ ఒక సంఘం నుంచి ఇంకో సంఘం, ఇంకో దానికి ఇంకో దానికని ఎన్ని ఎన్నిసార్లు నువ్వు అలాగా తప్పుడు అడుగులు వేస్తావు. ప్రియులరా, దిద్దుబాటు అనే గుణం నీలో ఉన్నట్లయితే నేను సరిదిద్దపడాలి, నేను సరిదిద్దపడాలనే మనసు నీకుంటే ఎక్కడైనా నీవు ఆ దేవుణ్ణి ఆరాధించగలుగుతావు. ఏ సంఘములోనైనా నీవు కొనసాగడానికి దేవుడు కృప చూపిస్తాడు. ప్రియులారా గమనించండి, నీవు నేను దేవుని వాక్యానికి లోబడేవారముగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తాం. ఒక చెట్టుని ఒక చోట ఇక్కడ నాటి మళ్ళా వారం తర్వాత ఇంకో చోట నాటితే, మళ్ళా ఆ తర్వాత ఇంకో చో అక్కడ తీసి ఇంకో చోట నాటితే ఆ చెట్టు ఏమాత్రం కూడా ఫలించదు. ఆ చెట్టు ఏమాత్రం భూమిలో స్థిరపడదు. కనుక ఒకే చోట నాటబడిన చోటే చెట్టు ఉంటే, నాటబడిన చోటే చెట్టు ఉంటే అది ఫలిస్తుంది, పచ్చగా ఉంటుంది. వేరు క్రిందికి తన్ని మీదికి ఎదిగి ఫలిస్తుంది. దేవుని సంఘములో, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో నీవు స్థిరముగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులారా, ఈనాడు చాలామంది ఈనాడు మరి అభిప్రాయాలు, వారికి ఉన్న అభిప్రాయాలు ఏంటంటే, మా దైవజనుడు సరిగా బోధించడం లేదు, వాక్యాన్ని సరిగా వివరించడం లేదని కొంతమంది ఆ సహవాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్న పరిస్థితులు మనం చూస్తాం. కొంతమంది ఏంటంటే, మరి మేము వెళ్ళే మందిరంలో సరైన సదుపాయాలు లేవు, కూర్చోవడానికి కుర్చీలు లేవు, సరైన సదుపాయాలు లేవు అని చెప్పి అది రేకుల షెడ్డు మరి అని చెప్పి ఆ మందిర సహవాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. శరీర సంబంధమైన సుఖాన్ని నువ్వు కోరుకుంటున్నావు దేవుని మందిరంలో. ఇంకా కొంతమంది విచారకరమైన సంగతి ఏంటంటే, ప్రియులరా, ఈ సంఘంలో తక్కువ మంది ఉన్నారు, పది మంది ఉన్నారు, ఇరవై మంది ఉన్నారు, ఏ ఉద్యోగం వస్తుంది ఈ సంఘంలో? మరి వేరే సంఘాల్లో వంద మంది ఉన్నారు, ఐదు వందల మంది ఉన్నారు, వెయ్యి మంది ఉన్నారు, వా అక్కడికి వెళ్దామని చెప్పి రక్షించబడిన సహవాసాన్ని వదిలిపెట్టి వేరే చోటికి వెళ్తున్న పరిస్థితులు కూడా మనం చూ కొంత ఈ విధంగా విశ్వాసులైన వారు ఏం చేస్తున్నారంటే, చొక్కాలు మార్చినట్లుగా, షర్ట్లు మార్చినట్లుగా సంఘాలు మారుస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అటువంటి వాళ్ళు స్థిరంగా ఉండలేరు. అటువంటి వారు ఏమాత్రం కూడా ఆత్మీయంగా పచ్చదనము కలిగి ఉండలేరు. దేవునిలో వారు స్థిరంగా ఉండలేదు కనుక వారు ఏమాత్రం కూడా ఫలించరు. వారి విశ్వాసము ఏమాత్రం కూడా స్థిరంగా ఉండేది కాదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులారా, దేవుని సేవకుడు అభిషేకించబడిన వాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి, దేవు అతని మాటలు కాదు చెప్పేది, దేవుని ప్రేరేపణ బట్టి ఆ మాటలు చెప్తున్నాడు. కానీ అది నీకు రుచికరంగా ఉండకపోవచ్చు, కానీ మనం సరి చేసుకోవాలి. గమనించండి, ట్యాబ్లెట్ వేసుకోవడానికి చేదుగానే ఉంటుంది, కానీ అది లోపలికి వెళ్ళిన తర్వాత అది ఎంతో నెమ్మదినిస్తుంది, స్వస్థతను ఇస్తుంది. దేవుని మాటలు కూడా అంతే, వినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ నువ్వు వాటిని అంగీకరిస్తే అవి నీకు ఆత్మీయ జీవితంలో ఎంతో మేలుకరంగా పనిచేస్తాయి. గమనించండి ప్రియులరా, దేవుని మందిరం అనేది ఒక మెకానిక్ షాపు లాంటిది. మన బండి రిపేర్కి వస్తే మెకానిక్ షాపుకి తీసుకెళ్తాం. ఆ మెకానిక్ ఏం చేస్తాడంటే ప్రతీది కూడా చూసి పరిశీలించి ఏ బోల్ట్ ఎక్కడ లూజ్ అయిందో, ఏది లీక్ అవుతుందో అవన్నీ కూడా మెకానిక్ చూసి వాటిని సరిచేసి తిరిగి మనకి అప్పగిస్తుంది. దేవుని మందిరం కూడా అటువంటిదే. నీలో ఉండే లోపాలు, నీలో ఉండే తప్పిదాలు, నీలో ఉండే లోటుపాట్లు దేవుని మందిరములో దేవుని సేవకుడు ప్రేరేపించబడి ఎత్తి చూపించినప్పుడు నీవు సరి చేసుకోవాలి. లేకపోతే ఆ తప్పిదాల్లోనే నేను కొనసా నేను సరి చేసుకోను, ఆ తప్పిదాలే కంటిన్యూ చేస్తూ ఆ విధంగానే జీవిస్తాను అని అంటే అది నీ ఇష్టం. అది నీ యొక్క ముగింపు సరైన ముగింపుగా ఉండదు. దేవుని మందిరంలో దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు సరి నీ లోపాలన్నీ కూడా సరి చేసుకోవాలి. సరి చేసుకుంటే నీ ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు పచ్చగా ఉండే పరిస్థితి ఆశీర్వాదకరంగా ఉండడానికి, సంఘానికి, సమాజానికి, నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండగలుగుతావు. పచ్చదనం అంటే ఆశీర్వాదం. ఈనాడు దేవుని బిడ్డలైన వారు ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుని బిడ్డలు ఈనాడు విశ్వాసులైన వారు ఎటువంటి బోధను మరి కలిగి ఇష్టపడుతున్నారంటే, రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం మూడవ వచనములో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలవారే తమ స్వపి స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. ఈనాడు విశ్వాసులకు ఎటువంటి బోధలు కావాలంటే, వారు తప్పు చేసినా సేవకుడు ఖండించకూడదు, వారు ఏం చేసినా సేవకుడు మాట్లాడకూడదు, ఆదివారం ఆరాధనకు రాకపోయినా దేవుని సేవకుడు ఖండించకూడదు. ఈ విధంగా నీ తప్పిదాల్ని సమర్థించే సేవకుడి దగ్గరికి నువ్వు వెళ్తున్నావు. వా దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని, ఎవరైతే సేవకులు వారికి అనుకూలంగా ఉంటారో వారిని సరిచేయకోకుండా, వారి తప్పిదాలు ఎత్తి చూపించకుండా ఎంచేతంటే వారు ఇళ్ళకు వెళ్ళినప్పుడు చక్కని కానుకలు ఇస్తూ ఉంటారు, ఘనమైన కానుకలు ఇస్తారు కనుక ఒకవేళ వారిని హెచ్చరిస్తే వారి ద్వారా వచ్చే కానుకలు మనకు రావేమని భయము సేవకులకి ఈనాడు ఉంది. సేవకులు ఖచ్చితంగా బోధించాలి. ధనం కోసం, కానుకల కోసం మనం సేవ చేయకూడదు. తప్పుంటే తప్పుగా మనం చూపించాలి. కనుక విశ్వాసులు వారికి అనుకూలమైనటువంటి బోధకుల దగ్గరికి వెళ్తున్నారు. అంత మాత్రమే కాదు, కల్పనా కథల వైపు వారు తిరుగుతున్నారు. వాక్యం చెప్పకుండా ఏవేవో ఏవేవో స్టోరీలు చెప్పుకుంటారు. ఈనాడు ప్రజలు అటువంటి మరి సారం లేనటువంటి మాట, వారి ఆత్మీయ జీవితానికి మేలుకరమైన మాటలు లే కాని మాటలు వాటిని వినడానికి ఇష్టపడుతున్నారు. కనుక సేవకుడు వాక్యం చెప్పకుండా ఏమేమో చెబుతూ ఉంటారు. అటువంటి సేవకుడికి ఇష్టం, వారికి ఇష్టం. కానీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తూ, సత్యాన్ని బోధిస్తూ, తప్పిదాన్ని ఖండిస్తూ, నువ్వు ఇది చేయకూడదు, అలా చేయకూడదు, ఇలా ఉండకూడదని హెచ్చరించి గద్దించినప్పుడు అటువంటి సేవకుల దగ్గరికి ప్రజలు రావడం లేదు. కనుక ప్రియులరా, నువ్వు పచ్చగా ఉండాలంటే నీలో ఉండే చెడంతా కూడా తీసివేయబడాలి. రైతు కలుపు తీసినప్పుడు, రైతు పొలానికి ఎరువు వేసేటప్పుడు ఏం చేస్తాడంటే ఆ పొలములో ఉండేటువంటి కలుపు మొక్కలన్నీ కూడా తీసివేస్తాడు ముందు. ఆ కలుపు మొక్కలన్నీ కూడా తీసివేసిన తర్వాత అప్పుడు ఎరువు వేసి నీరు పెడతాడు. కారణం ఏంటంటే కలుపు తీయకుండా ఎరువు వేసాడు అనుకోండి, ఆ వేసిన ఎరువు అంతా కూడా కలుపు మొక్కలకి వెళ్ళిపోతుంది, అసలు మొక్కలకి వెళ్ళదు. నువ్వు ఆత్మీయ జీవితంలో ఫలించాలంటే నీలో ఉండే దుర్మార్గాన్ని నువ్వు తీసివేయాలి. నీలో కలుపు మొక్కలు ఉన్నాయి, నీలో పనికిరానివి కొమ్మలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం తొలగించుకుంటేనే కానీ మనం పచ్చగా ఉండలేము, ఆశీర్వాదకరంగా ఉండలేము, మరి విశేషంగా ఫలించలేము. ప్రియులారా గమనించండి, ఈ వాక్యం వింటున్న నీవు ఎటువంటి సహవాసంలో నీవు ఉన్నావు? వాక్యానుసారంగా బోధించే సహవాసంలో ఉన్నావా? కళ్ళబొల్లి కబుర్లు చెప్పే సహవాసంలో ఉన్నావా? లేకపోతే నీ తప్పిదాల్ని ఎత్తు చూపించకుండా నిన్ను ఘనపరిచేవారు, నిన్ను మెచ్చుకునేవారి సహవాసంలో నీవు ఉన్నావా అనేది పరిశీలించుకోండి. అటువంటి ప సహవాసంలో ఉంటే అది నీకు ఏమాత్రం కూడా ఆరోగ్యకరమైనది కాదు. అది నీకు నష్టాన్ని కలిగించే బోధే కానీ ఆశీర్వాదకరమైన బోధ కాదని మనం గమనించాలి. గమనించండి, నీవు నేను దేవుని సంఘములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలి. కనుక ప్రియులరా, దేవుని ధర్మశాస్త్రంలో మరి దేవుని వాక్యంలో ఒక చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుందో ఒక విషయం కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి విషయం ఏంటంటే, ఒక చెట్టు పచ్చగా ఉండాలంటే అది నాటబడిన చోటే స్థిరముగా ఉండాలి.
రెండో విషయం ఏంటంటే, నీవు పచ్చగా ఉండాలంటే వాక్యం ఏం చెప్తుందంటే, కీర్తన ఒకటి రెండులో ఏమంటాడంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉండాలి. దివారాత్రము ధ్యానము చేసేవాడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఆకువాడదు, ఆ చెట్టు ఎండిపోదు, ఆ చెట్టు ఎప్పుడు కూడా పచ్చగానే ఉంటుంది. గమనించండి, ఎవరు ఆ విధంగా ఉంటారంటే దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేవారు. దేవుని వాక్యాన్ని మనం ప్రతి దినము కూడా చదువుతూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. గమనించండి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న నీవు ఈరోజు దేవుని వాక్యాన్ని చదివావా? కనుక దేవుని వాక్యాన్ని మనం ప్రతి దినము కూడా చదువుతూ ఉండాలి. ప్రతిరోజు టైం అయ్యేటప్పటికి టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం టైం అయ్యేటప్పటికి లంచ్ చేస్తాం, సాయంకాలం ఐదు అయ్యేటప్పటికి స్నాక్స్ తీసుకుంటాం, మళ్ళీ సాయంకాలం రాత్రికి డిన్నర్ తీసుకుంటాం. వీటిలో ఈ కార్యక్రమాలు ఏది కూడా మారదు మనకి. ఏమాత్రం కొంచెం ఆలస్యమైనా కొంచెం మనకి కంగారు వస్తుంది, ఆరోగ్యం చెడిపోతుందేమో అని మనకి అనిపిస్తుంది. కానీ దేవుని వాక్యాన్ని ఎంతమంది చదువుతున్నారు ప్రతి దినము కూడా? గమనించండి, వాక్యం ఏం చెప్తుందంటే, దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రతి దినము కూడా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. చదవడం వేరు, ధ్యానించడం వేరు. చాలామంది చదువుతారు కానీ ధ్యానించరు. కొంతమంది ఏమంటారంటే, ఈరోజు నేను ముప్పై అధ్యాయాలు చదివాను, ఇరవై అధ్యాయాలు చదివాను అని కొంతమంది అంటారు. పూనకం వచ్చినట్టు చదివేస్తారు కొంతమంది. కొంతమంది ఏమంటారంటే, నేను ఇవాళ యాభై పేజీలు చదివాను అని కొంతమంది చెప్తారు. మంచిదే, చదవడం మంచిదే. అయితే నువ్వు చదివిన దానిలో నీకేమర్థమైంది, నువ్వేమి నేర్చుకున్నావు దాని నుండి అనేది మనం ఆలోచించాలి. ఏదో చదివేయడం కాదు, పేజీలు పేజీలు చదివేయడం కాదు. ఇవాళ బైబిల్ చదివేశాననే మరి తృప్తి కోసం కాదు, కానీ మన దినచర్యలో అది ఒక భాగంగా పూర్తి చేయడం కాదు. కానీ ప్రియులరా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తాం. గనుక చదవడం వేరు, ధ్యానం చేయడం వేరు. గనుక చదవడం అంటే అర్థం ఏంటంటే, ఒక ఉదాహరణ మనం చదువుదాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇది మనం చదవడం, ఇది చదవడం. కానీ ధ్యానం చేయడం అంటే అర్థం ఏంటి? దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు? దేవుడు ఎవరిని ప్రేమించాడు? ఎందుకు ప్రేమించాడు? ఎప్పుడు ప్రేమించాడు? ఎందువలన ప్రేమించాడు?
అయితే దేవుడు లోకాన్ని ప్రేమిస్తే మరి లోకం ఎప్పుడైనా దేవుణ్ణి ప్రేమించిందా అనే ప్రశ్నలు మనం వేసుకోవాలి. దేవుడు లోకాన్ని ప్రేమించాడు మంచిదే, కానీ లోకం ఎప్పుడైనా దేవుణ్ణి ప్రేమించిందా? దేవుడు ఎందుకు ప్రేమించవలసి వచ్చింది? ప్రేమించడానికి ఆయన ఏమి చేశాడు లోకం కోసం అనేది కూడా మనం ప్రశ్నలు వేసుకుంటూ చదివితే ప్రియులరా, అది ధ్యానం చేయడం. గమనించండి, మన పిల్లలు పరీక్షకు సిద్ధమవుతూ ఉంటారు. సిద్ధమవుతూ ఉంటున్నప్పుడు ప మరి ఆ యొక్క పాఠ్యాంశాల్ని చదువుతూ ఉంటారు. చదివితే వాళ్ళకి అర్థం కాదు. ఆ చదివిన దాన్ని అర్థం చేసుకుంటూ చదివితే అప్పుడు వారు ప్రశ్నలకి జవాబులు వ్రాయగలుగుతారు. చదివిన వాడు జవాబులు రాయలేడు. చదివింది అర్థం చేసుకున్నవాడు జవాబులు రాయగలుగుతాడు, పాస్ అవుతాడు. అలాగే దేవుని వాక్యాన్ని కూడా చదవడం కాదు కానీ ధ్యానం చేయడం, మెడిటేట్ చేయాలి. కనుక don't read the Bible, you have to meditate the Bible. ధ్యానం చేయాలి మనం. ముందు వెనక ఒక భాగంలో ఉండే అంశాన్ని మనం తీసుకుని దానికి ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుందని, ఎప్పుడు ఏమిటి, ఎక్కడ, ఎలాగా అనే ప్రశ్నలు మనం వేసుకుంటూ బైబిల్ని మనం చదువుతూ ఉంటే మనకి అర్థము అవుతుంది. గమనించండి ప్రియులరా, నీవు నేను దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. దావీదు మహారాజు తన అనుభవములో నుండి తన అనుభవంలో నుండి ఈ మాటలు రాస్తున్నాడు. దావీదు రాజే, చాలా పనులు ఉంటాయి ఆయనకి, కానీ అతను నిరంతరం కూడా నిరంతరం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేవాడు, దేవుని వాక్యాన్ని చదివేవాడు. అంచేత దావీదు ఎప్పుడు కూడా ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె దావీదు నిలబడ్డాడు. ఎంతోమందికి ఆశీర్వాదకరంగా జీవించాడు. దావీదు పచ్చగానే ఉండాడు కానీ ఎండిపోయిన చెట్టు వలె దావీదు ఉండలేదు. కనుక ప్రియులరా, ఒక చెట్టు పచ్చగా ఉండాలంటే, ఆ చెట్టు ఎలా ఉండాలంటే దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, పచ్చగా ఉండగలుగుతావు. కనుక ఆ విధంగా మనం దేవుని వాక్యాన్ని మనం చదువుతాం. ఇవాళ నీ దేవుని వాక్యాన్ని చదవకపోతే ఇప్పుడైనా దేవుని వాక్యాన్ని చదివి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయని కోరుకుంటూ, దేవుని చిత్తమైతే మరలా కొన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ వాక్యాన్ని మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృపచేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు, నీకు వందనాలు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి, విన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి.
అలాగే మా ప్రభా వాక్యం ఉన్న వారందరినీ మీరు దీవించండి ప్రభా. వారు ఆధ్యాత్మికంగా మా ప్రభా బలపడి స్థిరపడి దేవుని సంఘములో పచ్చని చెట్ల వలె ఉండడానికి సహాయం చేయండి. ప్రతి దినము కూడా వారు దేవుని వాక్యాన్ని చదివేవారిగా, ధ్యానం చేసేవారిగా ఉండడానికి నీ కృప దయచేయండి ప్రభువా. నీ కొందనాలు. వాక్యం ఉన్న వారిలో ఎవరైనా బలహీనులు, అనారోగ్యంగా ఉన్నా వారందరినీ మీరు స్వస్థతపరచండి. నీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఆయా సమస్యలు ఉండే వారందరినీ కూడా జ్ఞాపకం చేస్తున్నాం. కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ప్రభా, మరి ఏ సమస్యలు ఉన్న వారికి విడుదల దయచేయండి. యవన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహం కావాల్సిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహం అయ్యి గర్భఫలాలు లేని బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, దీవించండి ప్రభా. ఇదిగోనైనా మరి ఎవరు ఎటువంటి అవసరాలు ఉన్నారో వారందరినీ మీరు దీవించండి, నీ కృపలో నడిపించండి, అన్ని విషయాల్లో సహాయం చేయండి. నీ చిత్తమైతే మేమందరం కూడా మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.